ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం నిర్వహిస్తున్న బహిరంగ సభలు ప్రజలకు ముప్పతిప్పలు తెస్తున్నాయి. ట్రాఫిక్ ఆంక్షలు, బస్సుల తరలింపులతో సామాన్యులు నానా అవస్థలు పడుతున్నారు. మరోవైపు వైకాపా నేతల ప్రలోభాలతో సభకు తరలించిన జనం సీఎం ప్రసంగానికంటే ముందుగానే ఇంటిబాట పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ నిర్వహిస్తున్న బహిరంగ సభలు సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. ఏలూరులో అగ్నిమాపక కేంద్రం కూడలిలో సాయంత్రం జరిగిన సభ కోసం ఉదయం నుంచే దుకాణాలు మూయించారు. అంతేకాక సీఎం సభకు జనాన్ని తీసుకొచ్చేందుకు బస్సులన్నీ తరలించేశారు. దీంతో సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. జగన్ సభ కోసం వందలాది ఆటోలు పెట్టి మనిషికి రెండు వందల రూపాయలు ఇచ్చి మరీ వేలాది మంది మహిళలను తరలించారు. అయితే మండుటెండలో ఉండలేక చాలా మంది జగన్ ప్రసంగానికంటే ముందుగానే సభ నుంచి వెళ్లిపోయారు. దీంతో సభ జనం లేక వెలవెలబోయింది.
అందరూ అన్ని ప్రాంతాలకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాం. అందుకంటే ఏం లేదు పోలే, ఇక్కడేం లేదు పోలే. వెళ్తే ఆటోలు దొరికితే వెళ్తాం.
విజయనగరం జిల్లా బొబ్బిలిలో సీఎం సభ సైతం సామాన్యులకు ఇబ్బందులకు గురిచేసింది. ఆర్టీసీ బస్టాండ్ నుంచి సభా వేదిక వరకు రోడ్డుకు ఇరువైపులా దుకాణాలు మూసివేసి దుకాణదారుల పుట్టకొట్టారు. ఆ మార్గంలో రాకపోకలు సైతం నిలిపివేయడంతో ప్రజలు నానా అవస్థలు పడ్డారు. సీఎం సభ కోసమని జనాన్ని తరలించేందుకు ఆర్టీసీ బస్సులను కేటాయించారు. గంటల తరబడి బస్టాండ్లోనే పడిగాపులు కాస్తూ ప్రయాణికులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. సీఎం వస్తే బస్సులు నిలిపేయడమేంటని సామాన్యులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
సీఎం సాధారణ ఎలక్షన్ కోడ్ ఇచ్చే మూడు నెలల ముఖ్యమంత్రి కదా సార్.
ఆ తర్వాత చూ- ఆ తర్వాత చూద్దాం, తర్వాత ఆ తర్వాత చూసుకోండి మీరు. అయిపోయిందా ఉంది అనేది ఉండండి.
ఆల్రెడీ అతను ఎక్స్పైర్ అయిపోయారు కదా సార్.
లేదు, ఆయన ఆపదమ్మ ఆపదల ముఖ్యమంత్రి కానీ ఉండదు.
ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కదా అతను. ముఖ్యమంత్రి పవర్స్ లేవు కదా
విఐపిగా విఐ విఐపి సెక్యూరిటీ ఉండదు అయ్యా.
విఐపి కాన్వాయ్ సార్, విఐపి సెక్యూరిటీ జనాలు ఇబ్బంది పెట్టకూడదు కదా సార్.
ఆపదల ముఖ్యమంత్రి అయినా జ- జనాలు ఇబ్బంది పెట్టాడు ఆయన.
జనం ఉంటేనే అతను ఉన్నారు కదా సార్.
ఆయన వచ్చిన తర్వాత అప్పుడు అడగండి మీరు.
ఆయన మీరు మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి మేము
ఆ.
మీటింగ్ పెట్టుకోవచ్చు, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడకూడదు. బస్సులు లేవు, ఆటోలు లేవు. ఆహా, ఇక్కడ ఉండకూడదంటే కాన్వాయ్ వస్తుందని అన్నారు సార్.
పోలీసులు అంటున్నారా?
పోలీసు ఆల్రెడీ అతను ఎక్స్ సీఎం కదా, సీఎం ఆపద్ధర్మ సీఎం అండి అతను, సీఎం కూడా కాదు కదా అతను. చేయడానికి ఏనా ఏం చేయడానికి అని.
మాది గొల్లదంటే బొబ్బులు వచ్చినా వెళ్తా ఆడతారు ఇక్కడ బస్సు.
ఏ ఎక్కడికి వెళ్తాను?
ఇప్పుడు ఇంక రాని బస్సు దానికి.
వైకాపా నేతలు ప్రలోభాలకు గురిచేసి సభకు తరలించిన జనం సీఎం ప్రసంగం పూర్తవకముందే ఇంటిబాట పట్టారు. ఎండలో ఉండలేక సీఎం మాట్లాడుతుండగా జారుకున్నారు.